nindra మండలం పాదిరి దళితవాడలో సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా nagari mla గాలి భానుప్రకాష్ పాల్గొన్నారు. పాస్టర్లు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ మాట్లాడుతూ ప్రపంచమంతా పెద్ద ఎత్తున జరుపుకునే పండగ క్రిస్మస్ అని తెలిపారు.
మీ ముందు ఈ పండుగ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మనకి దేవుడు ఒక మంచి మార్గం, సదుద్దేశం బోధించాడు. ఖచ్చితంగా అందరికీ మంచి జరగాలి, అందరూ సంక్షేమంగా ఉండాలి. దేవుడు మన కోసం త్యాగం చేశాడు, మనందరి కోసం త్యాగం చేశాడు. మనం బాగుండాలని చేసే ప్రార్థనలో కూడా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని, మీ ఊరిని అందరినీ కూడా బాగుండాలని ప్రార్థిస్తారని చెప్పి ఆకాంక్షిస్తున్నా. ఎందుకంటే అది దేవుడు చెప్పిన మార్గం, మీరు ఎంచుకున్న మార్గం. అందరికీ కూడా దేవుడు మంచి జరగాలని చేకూరుతూ మీ అందరూ కూడా మెరీ క్రిస్మస్. అందరూ పండగనే చాలా ఆహ్లాదకరంగా, ఉత్సాహకరంగా బాగా జరుపుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఇక్కడ పిలిచిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. మీ అందరికి కూడా thank you అబ్బా. ఈ